తాజాగా Pawan కళ్యాణ్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆ సంచలన నిర్ణయం వెనక స్థానిక ఎన్నికల స్ట్రాటజీ ఉంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. దీంట్లో భాగంగానే నవంబర్ ఒకటో తేదీ నుంచి ప్రాంతీయ అభివృద్ధి కార్యక్రమ కార్య కార్యకలాపాలు ప్రారంభించాలి, దానికి సంబంధించిన అంటే డివిజనల్ ఆఫీసులు ప్రారంభించాలి అనేది అధికారులు ఆదేశించారు. పంచాయతీ పాలనా సంస్కరణలు ఫలితాలు ప్రజలకు పూర్తిగా అందాలి అనేది. అయితే దీని వెనక అసలు కారణం ఏంటి అంటే స్థానిక సంస్థలను బలోపేతం చేస్తూ పాలనాపరమైన సంస్కరణలు తీసుకొచ్చాం, వాటి ఫలాలు ప్రజలకు సక్రమంగా అందే బాధ్యత ఖచ్చితంగా ఉద్యోగులపై ఉంది అంటూ Pawan కళ్యాణ్ స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ డీడీఓ కార్యాలయాలు ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేయడం, ముఖ్యంగా క్లస్టర్ విధానం రద్దు చేసి పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలను స్వతంత్ర యూనిట్లుగా చేయడం ద్వారా గ్రామీణులకు మెరుగైన సేవ అందించాలి అనేది, అలాగే పల్లెల్లో కనీస మౌలిక వసతుల కల్పనకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో పంచాయతీలు గ్రామీణాభివృద్ధికి నిధులు కూడా సమకూరుస్తున్నామంటూ Pawan చెప్పుకొచ్చారు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో పాటు పంచాయతీల ఆర్థిక స్వయం ప్రతిపత్తి సాధించే విధంగా సరికొత్త ప్రణాళికలు కూడా రూపొందించాలి అంటూ ఆదేశించారు. అయితే ఇవన్నీ కూడా ఖచ్చితంగా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక మార్గం రెడీ చేసుకుంటున్నారు. అయితే ఎలాగ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి మూడు పార్టీలు కలిసే బరిలోకి దిగుతాయి, లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో Janasena తీసుకోబోయే నిర్ణయాలు ఎలా ఉంటాయనేది కూడా ఆసక్తికరంగా వేచి చూస్తున్నాం.